నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. అంతర పంటలు అన్నదాతలకు కన్నీళ్లు, వాతావరణం మారి తెగుళ్లు సోకడంతో ఆందోళన. ఖరీఫ్ వేరుశెనగలో అంతర పంటగా అనప, కంది, అలసంద పంటలను రైతులు సాగు చేశారు. ప్రస్తుతం మేఘాలు ముసురుకుంటుండటంతో ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే తుపానుతో అనప, కంది, అలసంద పూత మగ్గిపోతోంది. మళ్లీ వాతావరణం మారుతుండటంతో అంతర పంటలపై ఆశలు వదులుకోవాల్సిందేనని కర్షకులు మదనపడుతున్నారు. వేరుశనగలో వచ్చిన నష్టాన్ని ఈ అంతర పంటల ద్వారా పూడ్చుకోవచ్చని కలలుగన్నారు. అయితే ఇటీవల తుపాను కారణంగా పూలు రాలి దిగుబడి తగ్గింది. ప్రస్తుతం అరకుర కాయదశలో ఉన్న కంది, అనపకు రంధ్రాలు పడి పురుగు చేరింది. ఖరీఫ్లో నిరాశే. జిల్లాలో ఖరీఫ్లో వేరుశనగ సాధారణ సాగు నలభై మూడు ఒకటి ఏడు నాలుగు హెక్టార్లు కాగా సాగైంది కేవలం పదమూడు వేల ఆరు వందల పన్నెండు హెక్టార్ల మాత్రమే. నాడు వర్షాలు సక్రమంగా కురవక ఏడు వందలు ఎకరాల్లో వేరుశనగ దెబ్బతిన్నది. విత్తినప్పటి నుంచి ఎకరాకు రూ ఇరవై నుంచి రూ ఇరవై ఐదు వేల వరకు ఖర్చు చేసినా సరిగా వర్షాలు కురవకపోవడంతో ఊడా, బుడ్డలు సక్రమంగా రాక దిగుబడులు గణనీయంగా తగ్గాయి. ఎకరాకు నాలుగు ఐదు బస్తాలే చేతికందడంతో పదివేల వరకు నష్టం వాటిల్లింది. ఆ నష్టాన్ని అంతర పంటలైన కంది, అలసంద, అనప ద్వారా భర్తీ చేసుకోవచ్చని కలలుగన్నారు. తుపాను ప్రభావంతో ఆ కలలు నెరవేరే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎల్లప్పుడూ గిరాకీ ఉండే అనపకు తుపానుతో కాయతొలుచు పురుగు సోకిందని వాపోతున్నారు. కందిలోనూ ఆకు, పూత, పిందె రాలిపోతోంది. ఒకటర ఉన్న కాయలకు రంధ్రాలు పడుతున్నాయి. కంది చెట్లు బాగా పెరిగినా దిగుబడి రాని పరిస్థితి. ఫలితంగా ఖరీఫ్ వేరుశనగ రైతుకు నిరాశే మిగులుతోంది. పంట దెబ్బతింది. ఇటీవల కురిసిన వర్షాలకు కంది దెబ్బతిన్నది. అంతర పంటగా సాగు చేస్తే అదనపు ఆదాయం పొందవచ్చని ప్రయత్నం చేశా. పిచికారికి ఐదు వేలు వెచ్చించా. పంట చేతికొచ్చే పరిస్థితి లేదు. వేరుశనగ రైతును ప్రభుత్వం ఆదుకోవాలి. నరసింహులు అనే కంది రైతు వాపోయారు. రంధ్రాలు పడుతున్నాయి. తుపాను వల్ల అనపకు పూత రాలిపోవడం, పిందె మగ్గిపోవడం, కాయకు రంధ్రాలు పడుతున్నాయి. ఇప్పటికే రెండుసార్లు మందులు పిచికారీ చేశా. అయినా ఫలితం లేదు. ప్రభుత్వం వడ్డీ లేని పంట రుణాలు అందించాలి అని నాగరాజ అనే అనప రైతు అన్నారు. మందు పిచికారీ చేయాలి. పుంగనూరు ఏడీఏ శివకుమార్ మాట్లాడుతూ వాతావరణంలో వచ్చిన మార్పులతో కంది, అనపలో తెగుళ్ల నివారణకు మందులు పిచికారీ చేయాలి. పంట పరిస్థితిని ఆయా మండల వ్యవసాయ శాఖ అధికారులు వారి సిబ్బందికి తెలియజేసి వారు సూచించే మందులు వాడాలి అని చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.